ఒరే పిల్లలు లేవంట్రా పొద్దుకిందిరా కాకిగాల ఈ ముసలి కాసేపు కొనుక్కునేవాడు కదా ఒరే గోపాలం విన్నావా నేను నోటికి వచ్చినట్టు వాగుతున్నారు నేను ముసలి దాన్ని అంట నాది కాకిగోలంట అబ్బా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారే రే నువ్వు ముసలి దానివి కదా నాకే నువ్వు నానమ్మవి వాళ్ళు పసిపిల్లలు ఒరే మీ అన్నదమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికీ కళ్ళ చోటు లేకుండా నే సూదిల దారమేకిచ్చగలనో తెలుసా? ఓహ్ కొను మనుషుల్ని గుర్తుపట్టలేదో చూసరా చూసవరా ను ఊర్కోవే ఆ ఊర్కోవట్ారలే లే వంట గుడ్ మార్నింగ్ గొప్ప అన్నదమ్ములు టు మార్నింగ్ హ్ చూస్తే గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఏనగారి లేపరు రేయ్ ఈ రోజు నుంచి మీరు వ్యాపులల్తో పళ్ళు తొక్కున అవసరం లేదు మరి కొక్కో క చికెక్తే కాదు నాడమ్మా బ్రష్ పేస్తో వేయ్ ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లండన్ లండన్ బడి మొహాలు నడుస్తున్నావునమ్మా ఆ పేస్ట్ టు బ్రష్ లెంతరా ఇరవై రూపాయలేనా అడమ్మా ఎందుకురా ఎందుకురా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వేపుల్లలతో తోముకుంటే వాళ్ళు పళ్ళేకి పోతాయా చిన్నపిల్లలు కదా నానమ్మా అయిన నేను సంపాదించ దేవుడి కోసం నా తమ్ముడు కోసమే కదా చూడ్రా నా బృి అంతా నొరుగస్తుందా ఏం కాదు నా రుషి ఎక్కువ నురుగొస్తాండి కోలుంటే చూసుకో రే గోపాలం బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చాయి రేపు వెళ్దాం నానమ్మ సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా రా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేస్తాను అలాగే సరే చిన్నాళ్ళు టైం స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు

సరే ఓపెన్ చేయి నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తాను అబే వద్దన్నయ్య ఎవరైనా చూస్తే బాగోదు ఏంట్రా బాగోదు నా తమ్ముడిని నేను మోస్తే ఎవరికి రా ఇబ్బంది దా కూర్చో దా కాల్ పెట్టు జాతర చూస్తావా స్కూల్ కరెక్ట్ టైంకి వచ్చేసా అవును థ్యాంక్స్ అన్నయ్య తమ్ముడు డబ్బు చేతికి సైకిల్ కొనిస్తానే అలాగే అనియా టాటా అనియా టాటా నానమ్మా చూడరా ఇల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థాంతరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారో ఏంటో నాకేం అర్థం అవటం లేదు bye తెల్లవారులు ఇలాగే ఉన్నావా గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావు లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నలు నేను ఎక్కడా చూడలేదురా రక్త సంబంధానికి రాబానికి అన్నట్టు చెప్పడం మర్చిపోయాను లక్ష్మీపతి మనందరినీ వాళ్ళ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు రండి రండి ఏంటి విశేషం రేపు మంచి రోజు నా చెల్లెళ్ళకి నీ తమ్ముడికి నిస్తార్థం ఏర్పాటు చేశాను అంచేత చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున్న నా కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరీ అంత విషయంలో నువ్వే మాట్లాడొద్దు నిన్నడిగితే నీ తమ్ముళ్ళ పెళ్లిళ్ళాక చేసుకుంటానంటావు ఈలోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం పుడతారు ఓ పిల్లలు ఓ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల్లాడుతూ ఉండాలి సరిపోతారా నియా నియా అజ్జిటిక పాస్ కెళ్ళనియా కింద బాత్రూమ్ ఉంది నుండి వెళ్ళు అక్కడ కన్మిచ్చలేదన్నా కిందకి వెళ్లి వెతుకో అదే కనబడుతుంది అన్నయ్య అజ్జంట అన్నయ్య నువ్వు తీసుకెళ్ళవు అబ్బ విసిగించుకో బవిసుకించుకో ఇక్కడి నుండి హే ఎంత వెతుందో చాలా బాగుంది భలే బాగుంది నియా హాయ్ అయ్యో నా మంచో నువ్వు బెక్కి తొకడానికి నా బజరు దొరికిందా తిక్కటికి అయ్యే నా పౌడెయ్ ఏయ్ ను మనిషవా దున్నపోతువా ఏయ్ నాదవితు దూకుతవా నీ చుండ్రంత నా కత్తి చెరక నా పాలటి సిరికళ్ళ దాపరించారు ఏంటా చుపులు బైటి పోండి లాదా ఏంటి కొడవా చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్లు సెంట్లు ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు తమ్ముళ్ళు రండి బయటికి వెళ్ళాడుకుంటారు కానీ ఏమా బావగారు తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్య ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి అప్పుడే నాకు మనశ్శాంతి ఏంటి అవును నాకు ఈ పెళ్లి సరిపడదు వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లెకొచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుంది అనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకో తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్లైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దామంది నడి రోడ్లో వదిలేద్దాం లేదుగా నా నుంచి వేరు చేయాలనే ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా రోడ్డైనా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లి పేరు రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లి జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసి నన్ను బావా నా చెల్లెల్ని పైన మోసపడిందని నీకు మిల్లుల్లో పనిచ్చి జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతగాలవో ఒక్కసారి ఆలోచించు బాబా గడ్డి తిని పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి రాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసం అయితే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లి విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరుతుంది ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకు అంత ధైర్యం ఈ పన్నా చిన్నదండి మూడు చొక్కాలే అవుతాయి నాకొద్దులేవయ్యా నా తమ్ముళ్ళొక్ కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చన్నాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడు పేరు మధు రెండోవాడు గోపి ఆఖరోడు శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు గోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువు అవ్వలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటు ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపవయ్యా వాళ్ళకి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసుల గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నేను చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ అలాగేనండి వెదవని చెవిటి వెదవ వీడికి ఏమన్నా వినిపించి తావదు నానమ్మా ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే మంగ అవునా నెత్తి మీద ఒక కొండెట్టుకొని చావచ్చు కదా నువ్వు కళ్ళ చోటు పెట్టుకోవచ్చుగా ఏరా కళ్ళ చోటు పెట్టుకోకపోతే నాకు కనపడదు అనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెప్పి పొడుస్తున్నావు అనమాట ఇందులో దెప్పడానికే ఉంది నువ్వేమన్నా పొడుచుదానివా ముప్పై ఏళ్ల కిందట నేను పొడుచుదాన్ని